Hi friends, welcome back to our channel. Sridevi గారు హాయ్ మామ్. శ్రీదేవి గారు hi ma'am. Sridevi Kundam, Sridevi C hi hi hi. Sri Sravanthi గారు హాయ్ మామ్. భార్గవ్ గారు హాయ్ అండి. సో అందరికీ hi friends, good afternoon. Lunch అయిపోయిందా అందరిది? లైక్ చేయండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్నవారు లైక్ చేయండి. Thank you ma'am, thank you so much. First like చేశారు, thank you so much. So అందరూ లైక్ చేయండి, లైవ్లో ఉన్నవారు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. నో వాయిసా? వాయిస్ రావట్లేదా? అదేండి, అయ్యో నాకు అమ్మూసిపోయింది. అయ్యో వస్తుందా అండి వాయిస్? వస్తుందా? మ్యూట్ ఏం లేదు. నో వాయిస్ ఎవరికి రావట్లేదా వాయిస్? ఫోన్ సైలెన్స్లో ఉందా? లేదు. వాయిస్ ఎవరికి రావట్లేదా అండి? నో వాయిస్ అందరికీ? చూస్తున్నా. అల్లరి ఆరుషి డాన్స్ అండ్ బ్లాగ్స్ గారు హాయ్ అండి.
షేర్ చేయండి.
వస్తుంది కదా వాయిస్?
నో వాయిసా?
వాయిస్ వస్తుందండి. మీ మొబైల్ ఏమైనా సైలెన్స్లో ఉందా ఒకసారి చూడండి మేడం. వాయిస్ వస్తుంది. దివాకర్ గారు హాయ్ అండి.
సో ఈ లైవ్లో వచ్చేసి మనకు శ్రీదేవి గారు హాయ్ మామ్, వాయిస్ వస్తుందా మేడం? ఎస్ వస్తుంది. ఓకే అండి, thank you so much. Okay, and bits అండి, ఈరోజు లైవ్ వచ్చేసి మనకు చిన్న బిట్స్, చిన్న పిల్లలకు డ్రెస్సెస్కు యూజ్ అయ్యే బిట్స్, మంచి బొటీక్ వాళ్ళకైతే మంచి అవకాశము ఇప్పుడు వస్తుంది మేడం. ఓకే మేడం, చిన్న బిట్స్ అయితే తీసుకొచ్చాను. ఎవరికైనా కావాలి అనుకుంటే 7093737716 నెంబర్కు ఆర్డర్ పెట్టుకోండి. WhatsApp నెంబర్ కామెంట్ బాక్స్లో పిన్ చేశాను చూడండి. మా ఫ్రెండ్స్ అందరూ లంచ్ అయిపోయిందా? 20 మెంబర్స్ ఉన్నారు, అందరు లైక్ చేయండి. క్లియర్గానే ఉందనుకుంటున్నాను. చాలామంది బిట్స్ అడుగుతున్నారు. సో ఇప్పటి వరకు వెతికి వెతికి కొన్ని బిట్స్ ఉంటే తీసుకొచ్చానండి. ఎవరికైనా యూజ్ అవుతాయి అనుకుంటే తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకు దాదాపుగా 2 మీటర్లు ఉందండి. ఓకే, 2 మీటర్లు ఉంది. 2 మీటర్లు ఉండి అండ్ ఇందులో మనకు పళ్ళు పాటు ఉంది, ఇంకా మిగతాదంతా ఇలా ఉంది. కలర్ వచ్చేసి మనకి ఇది ఎల్లో కలర్. ఓకే, డిజైన్ వచ్చేసి మనకి ఈ విధంగా పెన్ కలంకారీ డిజైన్ వస్తుంది. కలంకారీ బార్డర్, గోమాతల డిజైన్ వచ్చింది. ఇక టూ సైడ్ ఒకలాగానే ఉంది కదా, ఏముంది కాదు, ఇదే మంచి మర ఇలా ఉందండి. బార్డర్ వచ్చేసి మనకు ఆనంద్ బ్లూ కలర్ బార్డర్ వస్తుంది. జరీ వీవింగ్ కాదు, ఫాయిల్ ప్రింట్. సో ఇదంతా వచ్చేసి మనకు వీవింగే, సారీలో ఉన్న వీవింగే. సో ఇదనమాట. చిన్న పిల్లలకైతే ఈజీగా లంగా బ్లౌజ్ అవుతుందండి. ఈ పార్ట్ అనేది మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకొని ఈ పార్ట్ అనేది లంగా కుట్టించుకోవచ్చు. టూ సైడ్ సేమ్ బార్డర్ ఉంది కాబట్టి మనం మధ్యలోకి కట్ చేసి ఇటు వేసేసుకుంటే మనకు గేరా అనేది పెరుగుతుంది. ఓకేనా? ప్రైస్ వచ్చేసి మీకు 100 రూపీస్ పడుతుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది పట్టు బిట్ అండి. 2 మీటర్లు ఉంటుంది. ఇది మనకు మంచి పట్టు, పాటూరు పట్టు కూడా కాదు. సో ప్యూర్ పట్టు వస్తుంది. 2 బ్లౌజ్ పీస్లు అవుతాయి. ఎవరికైనా బ్లౌజ్ పీస్ కావాలి అనుకుంటే ఒకటి వచ్చేసి మనకు పింక్ షేడ్లో ఉంది అండ్ ఇంకొచ్చేసి మనకు లైట్ బ్లూ. ఓకే, ఇదిగోండి, ఇవి రెండు అనమాట. 2 బ్లౌజ్ పీసులు ఉన్నాయి. సో రెండు కలిపి మీకు 100 రూపీస్ పడుతుందండి. మనం బయట ఒకటి తీసుకుంటేనే మనకు 150 రూపీస్ ఉంటుంది. సో రెండు కలిపి 100 రూపీస్. 2 బ్లౌజులు అవుతాయి. పిల్లలకు చక్కగా ఫ్రాక్స్ కూడా కుట్టించుకోవచ్చు.
అండ్ ఇది వచ్చేసి ఇది కూడా మనకు 2 బ్లౌజ్ పీసులు అంతా ఉంది. చిన్న మధ్యలో వచ్చేసి మనకు ఎందుకో మధ్యలో డిజైన్ వచ్చిందండి. ఓకే, మధ్యలో వచ్చేసి కొంచెం డిజైన్ వచ్చింది, బూటీస్ వచ్చింది. ఇటొక్క బ్లౌజ్ పీసు, ఇటొక్క బ్లౌజ్ అవుతుంది. ఇది కూడా ఎక్స్ట్రా బ్లౌజ్ అవుతుంది. 2 బ్లౌజులు అవుతుంది. ఒకవేళ పిల్లలకు మీరు ఫ్రాక్స్ అది డిజైన్ చేసుకోవాలి అనుకుంటే ఇది పైన బాడీ పార్ట్కు పెట్టేసుకొని ఇదంతా మంచి గేరా పెట్టించి కింద ఏదన్నా లేస్ లాంటిది వేసి మంచి ఫ్రాక్ కుట్టించవచ్చు. పట్టు మెటీరియల్ అండి, మంచి ప్యూర్ పట్టు ఉంటుంది మెటీరియల్. జస్ట్ ఇది కూడా మీకు 100 రూపీస్ పడుతుంది. వైష్ణవి గారు హాయ్ మేడం. జస్ట్ 100 రూపీస్ పడుతుంది ఇది కూడా. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. బ్లౌజ్ అయినా కుట్టించుకోవచ్చు, ఫ్రాక్స్ అయినా కుట్టించుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకు డోలా ఫ్యాబ్రిక్ వస్తుందండి. డోలా ఫ్యాబ్రిక్ వస్తుంది. ఎన్ని మీటర్లు ఉన్నాయి ఇవి? 4 మీటర్ బిట్స్ అనుకుంటా, మేబీ 4 మీటర్ బిట్స్ అండి. 4 మీటర్ల బిట్టు, 4 మీటర్ ఉంటుంది. లాంగ్ ఫ్రాక్ కూడా అవుతుంది కుట్టించుకుంటే. సేమ్ సేమ్ 2 పీసెస్ అయితే లేవండి, 1 1 పీసెసే ఉన్నాయి. ఒకసారి పట్టుకో, ఇది ఫోల్డింగ్. సేమ్ 2 పీసెస్ లేవు, ఓన్లీ 1 1 పీసెస్ ఉన్నాయి. 4 మీటర్ బిట్టు 100 రూపీస్ పడుతుంది. కాదు, ఇది మధ్యలోకి ఈ మధ్యలో ఫోల్డింగ్స్ ఉండడం వల్ల ఎటు ఫోల్డింగ్ కాదు. ఇలా ఉందండి, లైట్ పింక్ కలర్ కాంబినేషన్తో ఉంది. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. Price 100 rupees. Long frock అవుతుంది. టాప్స్ కుట్టించుకుంటే 2 టాప్లు అవుతాయండి. ఇందాక ఇట్లా ఉంటుంది, ఇంకోటి ఉంది కదా షిమ్మర్ది, ఇటు వేసిన అటు వేసిన. ఓకే, ఇది మనకు షిమ్మర్ జార్జెట్ వస్తుంది ఫ్యాబ్రిక్. షిమ్మర్ జార్జెట్ వస్తుంది. ఇలా మంచి లాంగ్ ఫ్రాక్ అయినా కుట్టించుకోవచ్చు, అంబ్రిల్లా అయినా కుట్టించుకోవచ్చు, గాగ్రా లాగా అయినా కుట్టించుకోవచ్చు. మీరు ఎలా అయినా డిజైన్ చేయొచ్చండి. అండ్ ఇది వచ్చేసి మనకు 4 మీటర్ ఉంటుంది. సూపర్ ఉంది, క్లాత్ అయితే చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి మీకు ఇది 199 రూపీస్ పడుతుంది. ఇది డార్క్ బ్లూ అండి, డార్క్ బ్లూ మొత్తం గోల్డ్ జరీ లైన్స్ వచ్చాయి, షిమ్మర్ లైన్స్ మొత్తం వీవింగ్. ఇది కెమెరా కొంత క్యాచప్ చేయట్లేదు, ఓన్లీ ప్లెయిన్ బ్లూ లాగా కనిపిస్తుంది. ఫుల్ షైనీగా ఉంది. 199 రూపీస్ అండి. మంచి గాగ్రా కుట్టించుకున్న సూపర్ ఉంటుంది. ఇది 2 కట్ సారీ.
ఇది జూట్ మెటీరియల్ వస్తుంది. జూట్ మెటీరియల్ వన్ సైడ్ వచ్చేసి మనకు బిట్ వస్తుంది. Hi sister, like number 6, thank you so much sister. And one side వచ్చేసి మనకు పళ్ళు పాటు వచ్చిందండి. చిన్న బేబీకి అయితే మనకు లంగా బ్లౌజ్ కూడా అవుతుంది. 1 ఇయర్ బేబీ వరకు లంగా బ్లౌజ్ అవుతుంది. టూ సైడ్ మనకు మధ్యలో కట్ చేసుకొని ఇటు వేసుకుంటే గేరా అనేది పెరుగుతుంది. ఇది ఎటు ఎటు ఉందో ఫోల్డింగ్. ఓకేనా? మీరు కావాలి అనుకుంటే ఈ బార్డర్కి మనం ప్రైస్ పెట్టాలి అండి. ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ ఇది 30 రూపీస్ పడుతుందండి, 30 రూపాయలు ఓన్లీ. ఇది ఒకటి జార్జెట్ బిట్ ఒకటి ఉంది. ఇదిగోండి ఇలా ఉంది జార్జెట్ పిట్టు. టాప్కి సరిపోదు అనుకుంటా, టాప్కు అయితే సరిపోదండి. ఇది 2 మీటర్లు లేదు, టాప్కు తక్కువ ఉంది. ఎవరికైనా ఫ్రాక్ అలా కుట్టించుకోవడానికి అయితే పిల్లలకు బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి 10 రూపీస్,
10 రూపీస్.
ఓన్లీ 10 రూపీస్.
10 రూపీస్, కేవలం 10 రూపీస్ ఫ్రెండ్స్.
<laughs>
10 రూపీస్కి.
10 రూపాయలు బిస్కెట్ ప్యాకెట్ వస్తుంది అంతే. నెక్స్ట్ జూట్ మెటీరియల్ అండి. ఇది 2 మీటర్ల దాకా ఉంది. ఇది బ్లౌజ్ పీసు అండ్ ఇదంతా బిట్టు. ఓకేనా? చిన్నపిల్లలకి లంగా బ్లౌజ్ అవుతుంది. బార్డర్ వచ్చేసి మన కడ్డీ బార్డర్ అండి, ఫాయిల్ ప్రింట్ కాదు, కడ్డీ బార్డరే. జూట్ మెటీరియల్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి మీకు 50 రూపీస్. లంగా బ్లౌజ్ కుట్టించుకోవచ్చు, టాప్స్ కూడా అవుతాయి రెండు. ఒకటి పెద్దవాళ్ళకైతే టాప్ అవుతుంది, చిన్నపిల్లలకైతే లంగా బ్లౌజ్ అవుతుంది. 50 రూపీస్ అండి. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్ ఉన్నాయి. సో కాస్ట్ కూడా డిఫరెంట్గా ఉంది, అన్నీ కలిసిపోయినాయి కాబట్టి సో దేని దానికి నేను క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. ఇది ఎన్ని మీటర్లు ఉందో చూస్తే, సో ఇది కూడా 2 మీటర్ ఉందండి. ఈ చిన్న బిట్లు కూడా అడ్డం ఫోల్డింగ్ చేయకపోతే ఏందో ఏమో. 2 మీటర్లు ఉందండి. టాప్ అవుతుంది ఈజీగా, టాప్కి సరిపోతుంది. ఇదిగోండి ఈజీగా టాప్ సరిపోతుంది. హిందీ నయ్యాతే, ఓన్లీ తెలుగు వాత. కడ్డీ బార్డర్ వస్తుంది 2 టైము, టాప్కి సరిపోతుంది. 50 రూపీస్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు డోలా ఫ్యాబ్రిక్, 50 రూపాయలు పడుతుంది. టాప్ కుట్టించుకోవచ్చు.
ఇది వచ్చేసి 4 మీటర్ ఉందండి, 4 మీటర్లు ఉంది. 4 మీటర్ ఉంటుంది. అండ్ ఇందులో మనకు పళ్ళు పాటు ఉంటుంది. 100 రూపీస్ పడుతుంది. 2 టాప్లు అవుతాయి ఈజీగా, లేదంటే పిల్లలకు మంచి లంగా బ్లౌజ్ కుట్టించవచ్చు. Only 100 rupees. What is what అనేది. నెక్స్ట్ జూట్ అండి. జూట్ ఫ్యాబ్రిక్ బార్డర్ వచ్చేసి కడ్డీ బార్డర్ వస్తుంది. టాప్స్ అయినా కుట్టించుకోవచ్చు, పిల్లలకు డ్రెస్సెస్ అయినా డిజైన్ చేయొచ్చు. జూట్ ఫ్యాబ్రిక్ అనేది మనకు లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓకేనా? ఇది కూడా మీకు జస్ట్ 100 రూపీస్ పడుతుంది. ఇది నేను అడిగాను. ఇదైతే గాగ్రా కుట్టిస్తే అసలు ఏమన్నా ఉంటుందో చూడండి. ఫుల్ షైనీగా ఉంది, ఫుల్ అంటే ఫుల్ షైనీగా ఉంది, చాలా బాగుంది. ఇట్లా మెరుస్తుంది మొత్తం. Like number 8. Thank you so much అండి రాజీ గారు. Hi sister. Okay, sorry అంతా మన గోల్డ్ ఫినిషింగ్తో ఉంది. రివర్స్ బ్యాక్ రెండు ఒకలాగానే ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తుంది reverse, front and back same ఉంది. సో ఇలా ఉందండి, ఫుల్ షైనీగా ఉంది. మంచి గాగ్రా కుట్టించుకోవచ్చు, చాలా బాగుంది. 4 మీటర్లు ఉంది, ఇది కూడా ఎక్కువే ఉంది. 4 మీటర్స్ కన్నా ఎక్కువ ఉందండి, 4.5 దాకా ఉంది. ఓకేనా? ఫుల్ గేరా పెట్టించుకొని మంచి లాంగ్ ఫ్రాక్ కుట్టిస్తే సూపర్ ఉంటుంది. ఓకే, ప్రైస్ వచ్చేసి మీకు 250 రూపీస్ అండి, 250 రూపాయలు. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసుకోండి. జస్ట్ 250 రూపీస్, సూపర్ ఉంది. కట్ట లెక్కనే లేదు ఇది. జూట్ మెటీరియల్, జూట్ అంటున్నా, డోలా ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసి మనకు 100 రూపీస్.
అది ముట్టుకోకూడదు.
టాప్స్లకు అయితే బాగుంటాయి, టాప్కైనా బాగుంటుంది, చిన్నపిల్లలకు లంగా బ్లౌజులు కుట్టించడానికైనా, బోటిక్ వాళ్ళకైతే చాలా మంచి యూజ్ అవుతుందండి. మంచి ఫ్యాబ్రిక్స్ తీసేసుకొని ఒక్కొక్కరైతే 20-30 పీసులు తీసుకుంటారు చక్కగా. అన్ని బ్లౌజులు అలా స్టిచ్చింగ్ చేసి, బ్లౌజులు అంటున్నారు, చిన్నపిల్లలకు లంగా బ్లౌజులు స్టిచ్చింగ్ చేసి సేల్ చేస్తారు. ఇవి అన్ని ఫోల్డింగ్స్ పోయినాయి, ఫోల్డింగ్స్ ఎక్కనే
ఏంటంటక్క?
ఇది అటేసి చిన్న మరి చిన్న ఉంది చూడు, అన్నీ కలిసిపోయినాయి.
అనేసుకొచ్చి.
ఏది తీస్తే అది వస్తుంది. ఇవి రెండు ఒకటి. ఇది ఇది కూడా చిన్న బిట్ అండి, 1 మీటర్ బిట్టు, చిన్న పిల్లలకి యూజ్ అవుతుంది. 30 రూపీస్. పింక్ బ్లౌజ్ పీస్ పైన వేసి ఇది మంచి గర పెట్టి ఫ్రాక్ అయినా కుట్టొచ్చు, లేదంటే లంగా అయినా కుట్టొచ్చు. ఇది పటోలా మెటీరియల్, చాలా బాగుంది. పోచంపల్లి డిజైన్తో వచ్చింది. 30 రూపీస్ అండి, 30 రూపాయలు. ఇవి లాస్ట్ కట్ సారీస్ పెడదాం. ఇట్లా చీర కుట్టించుకుని వస్తుంది అలా పక్కన పిల్ల. ఇది ఇంకోటి, ఇది ఇవి రెండు గిట్లను అన్ని ముక్కలు కలిసి కలిసి కలిసి. ఇది ఇంకోటి లేదా? అయ్య బాబోయ్, ఇది సిల్వర్లో వచ్చిందండి. సిల్వర్ వచ్చింది, 4 మీటర్లు ఉంది, 4 మీటర్స్ ఉందండి బిట్టు. ఓకే, ఇలా ఉంది. ఇది బార్డర్, 4 మీటర్ ఉంది. ప్రైస్ వచ్చేసి మీకు 100 రూపీస్, 100 రూపాయలు పడుతుందండి. చాలా బాగుంది, డ్రెస్సెస్కు సూపర్ ఉంటుంది. మళ్ళీ కట్ సారీస్. టైలరింగ్ నేర్చుకునే వారికైనా యూజ్ అవుతాయి, డిజైన్ చేసుకునే వారికైనా యూజ్ అవుతాయి. ఇది కూడా మీటర్ ఉంది, జార్జెట్ పిట్టు. మీటర్ కన్నా ఎక్కువ ఉంది. ఎందుకు మీటర్ ఉంది, కొంచెం ఎక్కువే ఉంది. ఇలా ఉందండి. ఓకేనా, ఇది కూడా మీకు 10 రూపీసే ఓన్లీ. ఇలాంటి బిట్స్ ఉంటాయి టైలరింగ్ నేర్చుకునే వారికి. ఏదైనా మనకు నేర్చుకోవాలి అనుకున్నప్పుడు రెడీగా ఒకటి తీసుకొని నేర్చేసుకోవచ్చు. ఓకే, కూడా 30 రూపీస్. ఇందాక మనం ఆనియన్ బ్లూ చూసాము, ఇది గ్రీను, అయ్యో రెడ్ బార్డర్ వస్తుంది. 30 రూపీస్ అండి. రెండునే.
రెండు బిట్లు ఉన్నాయి సేమ్. ఇది 4 మీటర్ ఉంటుంది, 4 మీటర్ల దాకా ఉంది. ప్లెయిన్ లైనింగ్ అయినా యూజ్ అవుతుంది మీకు, దేనికైనా యూజ్ అవుతుంది. 100 రూపీస్. గాగ్రా లాగా కుట్టించుకోవచ్చు, లైనింగ్ అయినా వేసుకోవచ్చు. సేమ్ 2 పీసెస్ ఉన్నాయండి, రెండు కలిపితే మీకు సారీ అవుతుంది, ఎక్కువనే అవుతుంది, పెద్దగా అవుతుంది. సేమ్ ఉన్నాయి, ఏం డిఫరెంట్ లేవు. సేమ్ పీసెస్ 2 పీసెస్ ఉన్నాయి. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. 100 రూపీస్, 100 రూపీస్. 4-4 మీటర్లు ఉంటుంది. మనకు పాలిస్టర్ లైనింగ్ కూడా రాదు. ఓకే, నెక్స్ట్ ఆర్గంజా షిబోరి ప్రింట్లో వచ్చింది. ఆర్గంజా 2 మీటర్లు ఉంది. ఫ్రాక్స్ కుట్టిస్తే బాగుంటుందండి, చిన్నపిల్లలకు మంచి గుబురు గుబురుగా ఉంటుంది. ఫ్రాక్ కుట్టిస్తే చాలా బాగుంటుంది. గోమతి గారు హాయ్ మేడం. ఫ్రాక్ కుట్టించడానికి బాగుంటుంది. 50 రూపీస్ అండి, 2 మీటర్లు ఉంది. ఆర్గంజా ఫ్యాబ్రిక్ మనకు అస్సలు దొరకదు. ఓన్లీ 50 రూపీస్. చిన్నపిల్లలకు ఫ్రాక్ కుడితే బాగుంటుంది. ఇది మనకు డోలా ఫ్యాబ్రిక్ 4 మీటర్ ఉంటుంది. 4 మీటర్ బిట్స్, చిన్న బిట్స్ కావాలి అని చాలామంది అడుగుతున్నారు కదా, సో ఉన్న బిట్స్ చూపిస్తున్నాను. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. లాస్ట్ టైం వీడియోలోనైతే ఒక్కరే మొత్తం టోటల్ సారీ బిట్స్ అన్నీ తీసుకున్నారు. 11th like, thank you so much ma'am. 12th like, sorry. Okay, 4 metre ఉంటుంది, 100 రూపీస్ అండి. ఓన్లీ 100 రూపాయలు మాత్రమే. ఇవి కూడా 2 బిట్స్ సేమ్ ఉన్నాయండి, రెండు తీసుకుంటే మీకు సారీ కూడా అవుతుంది. 4 మీటర్లు ఉంది, 199 రూపీస్. అదే కాదు కాదు, అది కొంచెం బ్లూ లాగా ఉంది, ఇది బ్లాక్ షేడ్ లాగా ఉంది. ఓకే, ఇది డార్క్ బ్లూ ఉంది, కొంచెం కలర్ వేరియేషన్ అనిపిస్తుంది నాకు.
నాకు ఇది అనిపిస్తుంది.
రెండు సేమ్ అనిపిస్తుంది. ఇది బ్లూ షేడ్, ఇది బ్లాక్ షేడ్ కనిపిస్తుంది నాకేందో. కొంచెం ఎడమ చేతి కుడి చేతి లాగా అనిపిస్తుంది. వీడియోలో కూడా సేమ్ కలరే కనిపిస్తుంది, మరి నాకేందో కొంచెం డిఫరెంట్. 199, 199 రూపీస్ అండి. ఏమన్నా కానీ దాన్ని చూసుడు గంట సేపు అవుతుంది మళ్ళీ. ఓకే, ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ పీస్ అంత ఉంటుందండి, 10 రూపీస్. రెండే ఉన్నాయి. ఫ్రాక్ కుట్టిస్తే బాగుంటుంది చిన్నపిల్లలకు, 20 రూపీస్ అయితే అయిపోతుంది, ఫ్రాక్ అవుతుంది. షిమ్మర్ జార్జెట్ సారీ అంత పొడుగు లెంత్, ఇది ఇంకా పెద్దగా ఉంది. ఓకే, రెండు తీసుకుంటే 20 రూపీస్ అండి.
చిన్న పిల్లలకు బిస్కెట్ ప్యాకెట్కి ఇచ్చిన ప్రైస్. అండ్ నెక్స్ట్ ఇది మనకు విత్ ఫాయిల్ ప్రింట్ వస్తుందండి. దుప్పటాకైనా యూజ్ అవుతుంది, గాగ్రా లాగా అయినా కుట్టించుకోవచ్చు, అంబ్రిల్లా అయినా కుట్టించుకోవచ్చు, ఏదైనా కుట్టుకోవచ్చు. ఇదైతే మనం 199 రూపీస్ అలా సేల్ చేసాము. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇదంతా జరీ వీవింగ్ కాదండి, ఇది విత్ ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ఇది కూడా మీకు 2.5 దుప్పట్టకు 3 మీటర్లు ఉంటుంది. సో ఎవరికైనా యూజ్ అవుతుందంటే తీసేసుకోండి. బ్లాక్ దానికైనా దేనికైనా వేసుకోవచ్చు, లేదంటే గాగ్రా లాగా కుట్టించుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్ అయినా కుట్టించుకోవచ్చు, సంథింగ్ ఏదైనా కుట్టించుకోవచ్చు. సో ఈ రోజు వచ్చేసి మీకు 80 రూపీస్కి వస్తుంది. నెక్స్ట్ డోలా ఫ్యాబ్రిక్ లాంగ్ ఫ్రాక్ లాస్ట్ టైం ఇలాంటి తీసుకొని లాంగ్ ఫ్రాక్ కుట్టించుకొని ఒక మేడం బర్త్డేకి వేసుకున్నారు, అసలు ఎంత సూపర్గా ఉందో. అండ్ పళ్ళు పాటు అండి, పళ్ళు పాటు మనం బ్లౌజ్ కుట్టించుకోవచ్చు, ఇంకా మిగతాదంతా గేర పెట్టించుకొని లాంగ్ ఫ్రాక్ కుట్టించుకోవచ్చు, టాప్స్ కుట్టించుకోవచ్చు, పిల్లలకు లంగా బ్లౌజ్ కుట్టించుకోవచ్చు. 100 రూపాయలు ఓన్లీ. సో ఇది కూడా అంతే 100 రూపాయలు. ఇవైతే మీకు 2 నుంచి 2.5 ఉంటాయండి. 100 రూపీస్. 2 to 2.5 ఉంటాయి. ఇవి కూడా 100 రూపాయలు. ఏదైనా తీసుకోండి 100 రూపాయలు, ఓన్లీ 100 రూపీస్. టాప్లకు బాగుంటాయి అండ్ పిల్లలకు లంగా బ్లౌజులు కుట్టించడానికైనా బాగుంటాయి. ఎక్కువ టాప్స్కు తీసుకుంటున్నారండి పిల్లలకు లంగా బ్లౌజులకి, టాప్స్కి. చిన్నపిల్లలకు లంగా బ్లౌజ్ కుట్టిస్తే ఎంత బాగుంటుంది. ఇది మంచి ఎల్లో, ఇందులో 2 ఉన్నాయి, సేమ్ బిట్స్ 2 ఉన్నాయండి ఇందులో. అంటే మీకు టోటల్ 4 మీటర్లు అవుతుంది. 10 ఇయర్స్ బేబీకి కూడా అవుతుంది, 200 పెడితే వస్తుంది. సేమ్ 2 పీసెస్ అన్నమాట, ఎల్లో అండ్ బ్లూ.
మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మీరు తీసుకునే బిట్స్ని బట్టి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. 1 2 తీసుకుంటే 50 రూపాయలు షిప్పింగ్. ఒక 3 4 5 తీసుకుంటే 4 బిట్స్ వరకు 70 అండి. ఇంకా 4 దాటితే ఇంకా వెయిట్ని బట్టి షిప్పింగ్. ఇక 2 తీసుకుంటే 50, 4 తీసుకుంటే 70. ఓకే, టాప్లు అయినా కుట్టించుకోవచ్చు ఈజీగా. టైలరింగ్ వచ్చిన వాళ్ళకైతే బెస్ట్. ఎన్ని అంటే అన్ని టాప్స్ డిజైన్ చేసి పెట్టుకోవచ్చు. మంచి డోలా ఫ్యాబ్రిక్, మెరూన్ అండి, మెరూన్ రెడ్, పింక్. సో ఇందులో కూడా సేమ్ 2 పీసెస్ ఉన్నాయండి, 2 బిట్లు ఉన్నాయి. సేమ్ 2 2 కావాలి అనుకుంటే సేమ్ 2 ఉన్నాయి. 4 మీటర్ అవుతుంది కలిపి మీకు, 2 కలిపి 4 మీటర్ అంటే మంచి లాంగ్ ఫ్రాక్ కూడా అవుతుంది. టాప్స్కు బాగుంటుంది ఇది, డైలీ వేర్ టాప్కు చాలా బాగుంటుంది. ఇవన్నీ టాప్స్ కుట్టించుకోవచ్చు, ఈజీగా అవుతాయి. ఓన్లీ 100 రూపాయలు అండి. 100 రూపాయలు పెడితే మనకి ఏం టాప్ అవుతుంది చూడండి. చిన్నపిల్లలకు లంగా బ్లౌజులు, టాప్లకి, ఫ్రాక్స్కి, పిల్లలకి, బొటిక్ వాళ్ళకైతే మంచి డిజైన్స్ వస్తాయి. మంచి మంచి డిజైన్ చేసి చక్కగా రీసెల్లింగ్ చేసుకోవచ్చు. ఎంత బాగున్నాయో చూడండి. టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకు కూడా ఏదంటే అది డిజైన్ చేసుకోవడానికి యూజ్ అవుతాయి. Onion pink. Okay, అయిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్, సంతోషి గారు హాయ్ అండి. 14th like, thank you so much ma'am. Bits అయితే కంప్లీట్ అయిపోయినాయండి. మ్యాక్సిమం ఇంతే ఉన్నాయి బిట్స్, ఆల్ బిట్స్ అయిపోయినాయి. సో మీకు ఏమైనా కావాలి అని అనుకుంటే వాట్సాప్కు సెండ్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.